శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ ఘటన బాధాకరమన్నారు A P B J P chief Madhav. A P B J P నేతలతో కలిసి కాశీబుగ్గలో పర్యటించిన ఆయన ఆలయంలో నిన్న తొక్కిసలాట జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు మాధవ్.
ఆ విధంగా కూటమి ప్రభుత్వం అయితే అసలు అనుకోదు. దీనికి తగినట్టు చర్యలు తీసుకోవటం జరిగింది. రాబో కాలంలో కూడా అప్రమత్తం అవడానికి ఇటువంటి సంఘటనలు అవకాశం కల్పిస్తారు. కనుక పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఆడిట్ జరిగి ఏ టెంపుల్స్, దానికి వచ్చే దారులు ఏంటి, లోపల ఉండే సౌకర్యాలు ఏంటి, సౌకర్యాలు పెంచడం, లేకపోతే భక్తుల్ని నివారించడం, ఈ సంఘటనలు పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున దీనిపైన భద్రతా చర్యలు తీసుకుంటుంది. అన్ని పర్వదినాల్లో, అన్ని ముఖ్యమైన దినాల్లో ఏదైతే దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకుంటాం. ఆ విధంగా ఇంకొకసారి ఇది జరగకుండా చూసుకుంటాం. తిరుపతి సంఘటన, సింహాచలం సంఘటన, దానికి బాధ్యులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరిగింది. వాటిపైన పెద్ద ఎత్తున విచారణ చేయడం జరిగింది. వాళ్ళని కూడా విధుల్ని తొలగించడం జరిగింది. మా దాని మీద ఇంకా పూర్తిగా సమగ్ర విచారణ జరుగుతుంది. ఆ విధంగా జరిగే సంఘటనల పైన కఠిన చర్యలు తీసుకుంటాం. దీనిపైన కూడా అదే విధంగా ముందుకెళ్ళాలని ఇప్పటికే మన గౌరవ లోకేష్ గారు చెప్పడం జరిగింది. ఆనం రామచంద్ర గారు ఇవాళ ఇక్కడికి వచ్చి మాట్లాడటం జరిగింది. ఆ విధంగా రాబో కాలంలో ఇటువంటి దుర్ఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
కాశీబుగ్గ ఘటనను రాజకీయం చేయడం తగదన్నారు బీజేపీ ఎంపీ సీఎం రమేష్. ఘటన జరిగిన వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అలర్ట్ అయ్యాయని చెప్పారు. బాధిత కుటుంబాలను అన్ని విధాలుగా ఆదుకుంటామని సీఎం రమేష్ భరోసా ఇచ్చారు.
ఉన్నట్లు ఉండేసి ఇక్కడి నుంచి జనం అంతా రావడం, ఆ దేవుని పైన భక్తితో శ్రద్ధతో ఇక్కడ రావడం, పూజ చేసుకుంటే మంచి జరుగుతుందనేసి ఉద్దేశంతో అంతమంది ఒక్కసారి రావడం, దానికి తగ్గట్టుగా ఇక్కడ ఇంతమంది వస్తారని తెలిస్తే ప్రభుత్వ ఏర్పాట్లు కానీ, లేకుంటే పోలీసు వ్యవస్థ కానీ, లేదంటే ఇక్కడ బీజేపీ లేకుంటే ఈ కూటమి వాలంటీర్లు కానీ ఏదో ఒకటి చేసిండే వాళ్ళు. ఎవరికీ తెలియకోకుండా అనుకోని సంఘటన జరిగిపోయింది. ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలన్నా అలాంటి చర్యలు తీసుకుంటుంది. ఇంకా రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రమత్తం చేసి, పోలీస్ డిపార్ట్మెంట్ని అప్రమత్తం చేసి ఇక్కడ రావాల్సిందిగా అక్కడ ఏం జరిగిందని చెప్పి దీని గురించి విచారం వ్యక్తం చేయడం కానీ, లేకుంటే ఇక్కడ తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏమున్నాయి అవన్నీ తీసుకుని హాస్పిటల్కు చేర్చి మిగతా వారికి కూడా ఏ విధంగా త్వరగా కోలుకోవాలో మంచి హాస్పిటల్లో చేర్పించాలని చెప్పి చెప్పడం జరిగింది.